రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను ఒక ప్రశ్న అడుగుతున్నానండి. సార్, మీరు అందాల భామల విందు కోసం కేవలం ఒక్క రాత్రి కోసమే దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయల రూపాయలు ఖర్చు పెట్టారండి. మరి అటువంటి అందాల భామలు ఇలా పేరు ప్రఖ్యాతలో కూడా మా చేనేత కళాకారుల హస్తం కూడా ఉందండి. వారి వస్త్ర నైపుణ్యంలో కూడా మా చేనేత బిడ్డలు కూడా ఎంతో శ్రమ ఉందండి. మరి అటువంటి అందాల భామల తిండి కోసమే మీరు ఏకంగా ఒక ప్లేట్ ఖరీదు దాదాపు లక్ష రూపాయలు పెట్టారండి. మరి మీరు అంత గొప్పగా ముప్పై ఐదు కోట్ల రూపాయల అందాల భామల కోసం ఖర్చు పెట్టారు సార్. మరి మా చేనేత కళాకారుల నైపుణ్యాన్ని మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ఎందుకు అనంటే మాలో జాతీయ సంఘంలోని ఒక ఇద్దరు ముగ్గురు దొంగలు, రాష్ట్ర స్థాయిలో ఇద్దరు ముగ్గురు దొంగలు మీరు కొనగలి పదవులు ఇవ్వగలుగుతున్నారే గాని నా చేనేత బిడ్డలకు ముప్పై మూడు కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తామని అఖిల భారత మహాసభ వేదికగా రిలీజ్ జీవో రిలీజ్ చేశారండి. నేటికి దాదాపు అరవై ఐదు రోజులు డెబ్బై రోజులు కావస్తుంది సార్. మరి ఇప్పటికి ఏ చేనేత కళాకారులకు ఆ జీవో అన్నం పెట్టింది, ఏ చేనేత కళాకారులకు ఆ జీవో రుణమాఫీ చేయించగలిగిందో మీరేమైనా చెప్పగలరా? లేకపోతే మీరిచ్చే కార్పొరేషన్ పదవులు కానీ, మీరిచ్చే పార్టీ పదవులు కానీ, మీరిచ్చే ఎంగిలి మెతుకులకు కానీ అమ్ముడు పోయే నా పద్మశాలి సంఘంలోని కొంతమంది దొంగలు, జాతీయ నాయకత్వంలో ఉన్న దొంగలు కానీ, ప్రాంత సంఘంలో ఉన్న కొంతమంది దొంగలు కానీ ఈ ప్రశ్నకి ఏమైనా సమాధానం చెప్పగలరా? ఏ చేనేత కార్మికుడికి రుణమాఫీ అయిందో ఈ దొంగలు చెప్పగలరా? చెప్పలేనప్పుడు ఈ దొంగలకి పదవులు ఎందుకు అనేది నేను ఈ సందర్భంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నానండి. చేతగానోనికి ఏడుగురు పెళ్ళాలంట అండి. మరి నా చేతగా నా పద్మశాలి సంఘంలో చేతగాని ఈ సన్నాసులకు ఈ కుల సంఘం పదవులు ఎందుకని ఈ సందర్భంగా దొంగలు నేను ప్రశ్నిస్తున్నానండి. మీరు నిజంగా మీరు నిజంగా నేత కార్మికుల కోసం పనిచేసినట్లయితే ఈ ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేయగలుగుతారు. అందాల భామల విందు కోసమే ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు రేవంత్ రెడ్డి గారు. మరి మా చేనేత కార్మికుల రుణమాఫీ కోసం ఎందుకు ఇవ్వరని మీరు ట్యాంకు బండి దగ్గర పాలాభిషేకం చేసిన రోజుల మీదనే ఈ రోజు తిరగబడండి. మీకు సిగ్గు శరమే మాత్రం ఉంటాయని ఈ సందర్భంగా ఈ దొంగలు నేను హెచ్చరిస్తున్నానండి.